దేవునికి మలియ్య ప్రైజ్ ది లాట్ ప్రైజ్ ది లాట్ పశ్చాత్తాపం అంటే ఏంటమ్మా పశ్చాత్తాపము విన్నారు ఎక్కడన్నా అలా మాట ఏం లేదా పశ్చాత్తాపం అంటే ఏంటి చెప్పండి మనం ఏదైనా తప్పు చేసామనుకోండి దానికి ఎందుకు చేశానా అని మనం పశ్చాత్తాపడతాం పశ్చాత్తాపం అనేది చేసిన తప్పుకు పరిహారం అదే ఈరోజు కొద్ది నిమిషాలు మనం చెప్పుకుందాం దేవునికి స్తో అతను ది అయ్యా ప్రైజ్ ది ప్రైజ్ దిలాడ్ ఇస్కియా సంగతి మీకు అందరికీ తెలిసింది అతను అయిపోయిన తర్వాత తన కుమారుడిని రాజుగా నియమిస్తారు దేవుడు అతని పేరు ఏంటి చే తెలుసా ఇస్కియా కుమారుడు పేరు మనషే మనషేను దేవుడు రాజుగా నియమిస్తాడు చిన్న వయసులోనే మరి మనషే తండ్రి ఇస్కియా కదా ఇస్కియా చాలా యందు భయభక్తులు కలిగించి కలిగి జీవించాడు దేవుడికి ఎంతో నమ్మకస్తుడు దేవుడు ఏది చెప్తే అది చేసేవాడు ఆ విధంగా ప్రవర్తించాడు రాజయ్యి కూడా ఎంతో నమ్మకంగా ప్రవర్తించాడు మరి ఆ సంగతి కుమారుడు కుమారుడైన మనిషే గుర్తించాలి కదా దేవుని అందు తండ్రి ఏ విధంగా ఉంటున్నాడు తండ్రి ఎట్టి విధంగా ఉంటున్నాడు అని చూడాలి కదా చూస్తాడు కదా చూసి నేర్చుకోవాలి కదా బయట నుంచి ఎక్కడ నేర్చుకోవాల ఇంట్లో తన తండ్రి దేవునికి ఎంత విధేయతగా ఉంటున్నాడో ఎంత వినయంగా ఉండి దేవుని మాట ఎట్లా చక్కగా వింటున్నాడో అవన్నీ కూడా కుమారుడు చూడాలి కదా కానీ మనుష్యను దేవుడు రాజుగా నియమించినప్పుడు దేవునికి ఇష్టం లేని కార్యాలన్నీ కూడా చేశాడు దేవుడు ఎన్నోసార్లు మనిషే ప్రవర్తన గురించి అబ్బాయి నువ్వు తప్పు చేస్తున్నావురా నువ్వు మారుకోరా అని ఆ రాజకీయని ప్రజల కోనూ దేవుడు చెప్తూనే వచ్చాడు చెప్తూనే వచ్చినప్పుడు ఎంత చెప్పినా విన అది చేస్తూనే ఉన్నాడు చేస్తూనే ఉన్నాడు పీడారా మరి అదే ఇక్కడ రాయబడుతుంది రెండో దినవృత్తాంతాలు ముప్పై మూడు పది ఎహోవా మనషేకును అతని జనులకు వర్తమానములు పంపినాను వారు చెవి ఎక్కక పోయేరి వాళ్ళు విల్లా ఎంత చెప్పినా దేవుడే చెప్తున్నాడు విల్లా మరి చివరికి ఏమైంది వినకపోయే వారికి మరి పిల్లలు చెడిపోతూ ఉంటే తల్లిదండ్రులు భయం చెప్తారా చెప్పడా చెప్తారండి తండ్రి భయం చెప్తారా చెప్పడా చెప్పండి చెప్తాను వాళ్ళు చేతులు పై చెప్తారు కదా అట్లాగే దేవుడు ఎంత చెప్పినా మనషే వినపోయే వరకు అశ్యూర్ రాజులు బయలుదేరారు వాళ్ళు రాజులు అశ్యురు రాజులు అంటారు బైబిల్లో బయలుదేరి మనషే దగ్గరికి వచ్చి సంకిళ్ళు వేసి జైలు కొట్టుకుపోయారండి దేవునికి స్తోత్రం మరి ఎంత చెప్పినా వినిపోతే శోధన వెనకే వచ్చేసింది శోధనకు పశ్చాత్త పడిపోతే ఆ యొక్క కీడికి దేవుని మాట విన్నందుకు పశ్చాత్తా పడిపోతే వెంటనే శోధన ముట్టుకొచ్చింది ఎవరికి మనషేకి గొలుసు లేసుకొని బంధించి మరి ఎక్కడికి తప్పిపోకుండా పారిపోకుండా ఏం చేశానండి జైల్లో పెట్టేశారు అదే ఇక్కడ రెండోది ప్రాంతాలు ముప్పై మూడు పదకొండులో కాబట్టి ఎక్కువ అశ్వరు రాజు సైన్యాధిపతి సైన్యాధిపతులను వారి మీదికి రప్పించారు మనస్సే తప్పించుకొని పోకుండా వారు అతను పట్టుకొని గొలుసులతో బంధించి అతను బాబీలకు తీసుకొని పోయేది ప్రైజ్ ప్రైవిజీలా వాళ్ళు బాబేలకు తీసుకొని పోయి జైల్లో వేసి పారేసారు తప్పించుకుపోవడానికి కూడా అవకాశం లేదు ఎడుపోతామని అవకాశం లేదు ఏం చేస్తారు దేవుడు చెప్పినంతకాలం చెప్తారు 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 వెనక సోదరు నానే వస్తుంది ఎంత చెప్పి దేవుడు చెప్తే దేవుని వాక్యం ప్రకారం మనం వినాలి దేవుని వాక్యం ప్రకారం ఎప్పుడైతే మనం వింటామో విని బుద్ధి బుద్ధిగారికి మనం వాక్యం ప్రకారం జీవిస్తామో అనేకమైన శోధనకు దూరంగా ఉంటాం లేకపోతే వినకపోతే ప్రిలారా శోధన వెంటే వస్తుంది అందుకనే పశ్చాత్తాపం కావాలి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చేసిన తప్పుకు చేసిన పాపానికి పశ్చాత్తాపం కావాలి ప్రీడారా పశ్చాత్తాపం లేకపోతే మరి ఆ తప్పుకు పరిష్కారం లేదు మీ అంతకు మీరు ఆ పాపాన్ని పోగొట్టుకోలేరు ఆ శాపాన్ని పోగొట్టుకోలేరు ఆ తప్పుని పోగొట్టుకోలేరు చివరికి ఏసే దగ్గర రావాల్సిందే ఏసా దగ్గర వచ్చి పశ్చాత్తాపడ్డప్పుడు అప్పుడు మీ పాపాలన్నీ కూడా సమసిపోతాయి దేవునికి స్తోత్ర మహిళలు ప్రైజ్ ఎందుకంటే ఆయన ఒక్కే నీతి మంత్రుడు పిల్లారా నీతి మంత్రుల ద్వారానే మన పాపాలు పరిహారం అవుతాయి కానీ ఇంకా ఏ మార్గాలు లేవు పిల్లారా ఎన్ని ధర్మ కార్యాలు చేసినా ఆ పాపాలు పరిహారం కావు ఒక ఎస్ దగ్గరికి వస్తే యేశుప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మన పాపాలు పరిహారం అవుతాయి పిల్లారా దేవునికి స్తోత్రశుప్రభు వారి దగ్గరికి వచ్చి పశ్చెత్త పడాలి మనం చివరికి మనిషే పశ్చిత్తా పడతాడు ముప్పై మూడు పన్నెండులో రెండో దినవృత్తాంతాలు ముప్పై మూడు పన్నెండులో అతను శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైనా ఎక్కువను కొని తన పితృల దేవుని సన్నిధిని తన్ను తాను బాగుగా తగ్గించుకొని ఆయనకు మొరలేక అలల్వి ప్రైస్ దిలా అప్పుడు తెలిసింది ఎప్పుడైతే శోధన వచ్చిందో ఎప్పుడైతే శిక్ష వచ్చిందో అప్పుడు తెలిసింది బౌగా తగ్గించుకున్నాడు పశ్చత్త పడుతున్నాడు ఆయన బతికలాడుతున్నాడు ప్రాధేయపడుతున్నాడు దేవుణ్ణి మరి పిల్లరా మనం కూడా అదే విధంగానే తప్పు చేసినప్పుడు పశ్చాత్త దేవుణ్ణి బతికలాడాలి అంతేగాని అయ్యా తప్పు చేశారు కాదు పశ్చిత్తాపడా మన తప్పుని తప్పుని దేవుడికి విన్నవించుకొని చెప్పుకొని అందుకో మనిషి అట్లాగే పశ్చిత్తాపడ్డాడు బతిలాడాడు అప్పుడు దేవుడు కృప కదా అండి పిల్లారా దేవుడికి వస్తే అతను మరణయ్యా ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ అప్పుడు రెండవది వృత్తాంతాలు ముప్పై మూడు పదమూడులో ఆయన అతని విన్నపములను ఆలోకించి ఎరుసలేమును అతని రాజ్యంలోనికి అతను తిరిగి తీసుకుని వచ్చిన వచ్చినప్పుడు ఎక్కువ నిజమైన దేవుడని మనషే తెలుసుకొనను దిలా నిజమైన దేవుడు ఎవరో తెలియక బాధపడుచు ఉంటారు చాలామంది మంది ఎప్పుడైతే నీ తప్పులు క్షమిస్తారో దేవుడు క్షమించి నిన్ను పాపం గురించి విమోశించమోషిస్తారు అప్పుడు ఆయనే నిజమైన దేవుడు అని మనకు తెలుస్తుంది పిల్లారా మనకు ఏసయ్యా నిజమైన దేవుడే తెలిసిందే కనుక యేసు దగ్గరే మన పాపముల గురించి పశ్చాత్తాపడాలి పిల్లారా దేవునికి స్తోత్ర మరి అట్లాగే పిల్లారా నిపుజు గర్వం చేత చివరికి తన యొక్క దశ మారిపోయింది మారిపోయినప్పుడు అతను పడతాడు గర్వాన్ని తెలుసుకొని అప్పుడు తర్వాత దేవుడు క్షమించి నిపుకొద్దు జరికి అంతకుముందు రాజ్యం పోతుంది గర్వించినప్పుడు తర్వాత రెండంత అధికారాన్ని దేవుడు నిపుకొద్దుకి ఇస్తాడు ప్రిలారా దేవునికి స్తోత్రం అది పశ్చాత్తాపేదానికి కారణం ప్రియారా అట్లాగే నినివే వాసులు నినివే వాసులు ఈ యొక్క పట్టణానికి ఎంతో శోధన ఉంది అని యోనా చెప్పినప్పుడు వెంటనే పశ్చత్తపడి బూడిద రాసుకొని గోరి పట్ల కట్టుకొని పశ్చిత్త పడ్డారు పిల్లారా అప్పుడు దేవుడు వాళ్ళని శాపం రాకుండా వాళ్ళని రక్షించాడు పిల్లరా అది ఎక్కడ ఉంది పశ్చాత్తాపం వల్లే ఉంది పిల్లారా మనం కూడా పశ్చిత్తపడితే ఆ విధంగానే జరుగుతుంది పిల్లారా దేవునికి స్తోత్రం అట్లాగే పరిచయం శుంకరి గురించి మీకు తెలిసిందే మరి అంటే దేవుని పరిచయం చేసేవాడే అయినా సరే అతని నీతివంతుడే మంచివాడే అయినా సరే గర్వంతో తను చేసి అని గొప్పలు చెప్పుకున్నప్పుడు దేవుడు అతను నీతిమంతుడిగా ఎంచలా శుంకరి నిజంగా పాపినే ఆ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు శుంకరి పరిచేయుడు కంటే నీతిమంతుడిగా దేవుని చేత తీర్చబడ్డాడు పిల్లారా దేవునికి స్తత్ర అట్లాగే పిల్లారా మరి వేయబడిన ఇద్దరు దొంగలు ఉన్నారు అప్పుడు ఒక దొంగ ఏమో దేవుని యొక్క శక్తిని ఆయనే దేవుడు గుర్తించరా మరి రెండవ దొంగ ఏమో మరి దేవుని యొక్క ఆత్మ చేత అతను దేవుణ్ణి చూడగానే ప్రభు ఎందుకంటే ఆ దొంగకి ఆయన రాజ్యం ఆయనకు ఒక రాజ్యం ఉందని గుర్తించాడు ఏసఐకి ఒక రాజ్యం ఉందని గుర్తించాడు గుర్తించి ఏమన్నాడు తెలుసా ప్రిల ప్రిలారా అయ్యా ఏసయ్యా నీవు నీ రాజ్యానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా ఒక్కసారి గుర్తు చేసుకో ప్రభు అంటూ ఉన్నాడు ప్రిలారా అప్పుడు దేవుడు కృపామయుడు కాబట్టి ప్రిడారా నీవు నాతో పాటే పరదేశిలో ఉంటావు అన్నారు దేవునికి స్తోత్రిడు ఇయ్యాస్ దిలా ఆ విధంగా బిల్లారా పశ్చాత్తాపం చాలా ముఖ్యమైనది పిల్లారా చాలా ముఖ్యమైనది పశ్చాత్తాపం ఉంటేనే పాపానికి విమోచన పిల్లారా నీ తప్పు నీవు తెలుసుకోకపోతే అది ఎంతకాలం ఉన్నా సరే అంతే ఉంటుంది పాపం నుంచి శాపం నుంచి విమోశించబడలే ప్రళారా మరి ఉపవాస దినాలను దగ్గరికి వస్తున్నాయి కానీ ముఖ్యంగా శరీరం ఉపవాసం అంత ముఖ్యం కాదు కానీ పశ్చాత్తాపమే అన్నిటికంటే ముఖ్యమైన ఉపవాసం ప్రిల్లరా పశ్చాత్తాపమే పశ్చత్తాపడాలు పిల్లరా శరీర ఉపవాసం ఉండి శరీర ఉపవాసం ఉండి నీలో పశ్చత్తాపం లేకపోతే దానివల్ల ఎటు ఉపయోగం లేదు పీడారా పశ్చత్తాపం కావాలి శరీర ఉపవాసంతో కృంగి కృషించిపోతావు కానీ పశ్చత్తాపం లేకపోతే దానివల్ల ఉపయోగం లేదు పీడరా ఆ విధంగా ఉంటుంది మరి ఒక చిన్న సంఘటన చెప్పి ముగించుకుందాం దేవునికి ప్రైజ్ ప్రయోజతిలా ఒకసారి ఎప్పుడో జరిగింది ఇది నేను ఉద్యోగం చేసేటప్పుడే అదే ఉప ఉపాస తినాలప్పుడు ఉపాస తినాలని ఒక అతను వచ్చి నా ముందుకి సిగరెట్ తాగుతా వచ్చాడు సిగరెట్ తాగుతా వచ్చి వస్తే ఏమైనా నువ్వు కా కాఫీ ఏమైనా తాగుతావా టీ ఏమైనా తాగుతావా అని అడిగా అమ్మ నేను ఇలా ఉపవాసం అండి అన్నాడు నీ చేతిలో సిగరెట్ ఏందిరా అన్నా అబ్బా నీతో చాలా కష్టమైన అన్నాడు పోయాడు అట్లాగే బిల్లరా మనం శరీర అన్నీ ఉంచుకొని మనం ఉపవాసం ఉంటే లాభం లేదు బీలరా శరీర అలవాట్లేవు అలవాట్లు మా పాప అలవాట్లు చెడ్డ అన్నీ మానుకొని ఉపవాసం ఉండు లేదా చెడ్డ అలవాట్లు పోటాకైనా ఉపవాసం ఉండు రెండే రెండు పద్ధతులు ఏంటది చెడ్డ అలవాట్లు పోటాకైనా ఉపవాసం ఉండాలి లేదా చెడ్డ అలవాట్లన్నీ పోయినకైనా ఉపవాసం ఉండాలి దేవుని కృప కోసం ఈ రెండు పద్ధతులు ఉన్నాయి ఆ రెండు పద్ధతుల్లో మీ ఇష్టమే ఏ పద్ధతిలో ఎన్నుకుంటారో మీరు ఎన్నుకోండి అది నేను చెప్పదేమి లేదు మీరు ఉపవాసం ఉండండి అని నేను చెప్పను ఈ రెండు మార్గాల్లో ఏదో ఒక మార్గంలో ఉండాలి ఏ మార్గం అది మళ్ళీ చెప్పండి మళ్ళీ చెప్పండి మన చెడ్డ అలవాట్లన్నీ కూడా మానుకోటకి ఉపవాసం అర్థమైందా ఉపవాసం ఒకటవ పద్ధతి రెండవ పద్ధతి ఏంటంటే చెట్ట అలవాట్లన్నీ మానుకోలేక ఉపవాసం అప్పుడు ఉన్నవాళ్ళు లేపరి పాల చెట్ట అలవాట్లు మానుకోవటమే పెద్ద ఉపవాసం నేను చెప్పండి చెట్ట అలవాట్లు మానుకోవటమే పెద్ద ఉపవాసం అంతకు మించిన ఉపవాసం ఏమీ లేదు ఆ చెట్టు వాళ్ళ అలవాట్లన్నీ పెట్టుకుని నువ్వు ఉపవాసాల ఉండి ఎవరి కోసం ఉంటున్నావు దేనికోసం ఉంటున్నావు నేను ఉపవాసం ఉన్నాను అమ్మో అమ్మో పది మంది చోట్లక మాది ఉపవాసాలు మాది ఉపవాస ప్రార్థనలు దేనికి చెట్ల వాట్లన్నీ కూడా మాడుకున్నప్పుడు అస్సలైన ఉపవాసం అదే అంతవరకు చేతులు పోయి కదండి దేవునికి స్తోత్రం మనలు ఇయ్య ప్రయస్థిలా చెట్ల వాడులన్నీ మానుకుంటారో లేదా చెడ్డ అలవాట్లతోనే ఉపవాసం ఉంటారో మీరే తెలుసుకోండి అది నేను చెప్పేది అది దేవుడు నాకు నేర్పింది అది దేవునికి స్తోత్రుయా ప్రైవ్ తిలాడు ప్రైవ్ దిలాడు కాబట్టి ప్రియారా మనము చెడ్డ అలవాట్లన్నీ మానేస్తే దానికి మించిన ఉపవాసం ఏమి లేదు ప్రియారా అదే పెద్ద ఉపవాసం దానికంటే మించింది ఉపవాసం ఇంకేముందండి ఏమి లేదుగా పిల్లరా కాబట్టి పిల్లరా మీరు మీరు చట్టాల వాటి ఏమైనా ఉంటే దయచేసి మానేజ్ చేయండి మానేజ్ చేయండి మానేసి హాయిగా దేవుణ్ణి స్థితించుకోండి స్థితించడానికి అందరూ కూడా క్రమం తప్పకుండా రండి క్రమం తప్పకుండా రండి దేవుణ్ణి మర్చిపోవద్దు మీ యొక్క చట్టాల వాళ్ళ జోలికి పో పోవద్దు అది చట్టాల వాటిలో ఉపయోగం లేదు శరీరం కృషించిపోద్ది శరీరం కుంగిపోద్ది దేవునికి దూరం అయిపోతావు చివరికి నేను లేవదీ శివాళ్ళు ఎవరు లేడు చెడ్డలు వాళ్ళు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మనము మన కుటుంబాలకి ఎంతో కీడు చేసినట్లు మన కుటుంబం కుటుంబాలు ఉన్నాయి కదా దేవుడు మనకు కుటుంబాలు ఇచ్చారు ప్రతి ఒక్కరికి కూడా ఆ కుటుంబాలని ఒక మంచి మార్గంలో జీవింపజేయాలంటే మంచి మార్గంలో నడిపించాలంటే నువ్వులా ఉన్న చట్టాలను మానుకోవాలి అదే ఉపవాస దినాల యొక్క ప్రాముఖ్యత అదే పేరుకి ఉపవాస దినాలు కాదు ఆ ఉపవాస దినాలు ఆ వచ్చిరి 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 ఆ ఉపవాసం ఉండడం అనడం కాదు నీ చట్టాల వాటి మానుకోవటమే ఉపవాసం అంతే రెండోది ఏమి లేదు అర్థమైందిగా అర్థమైన చేతులపై కదండి దేవునికి స్తోత్రం మరి నీగా ప్రయోజనా बंद न प्रिय राउो ये सो देवा नहीं बेना खनो डाउ के सो देवा नीबे न प्रिय रव यो देवा చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రభా మీ పాదాలు కొందరులు స్త్రీలు స్తోత్రములు రామే కొందరంలో పరిశుద్ధి ఆమెకు స్తోత్రం ప్రభా పరమోజినమే కొందరు పరమోజినమే స్తోత్రం ప్రభా అ కూడుకునే చిన్న బిడ్డలందరినీ ప్రభా మీ పాదాలం పెట్టినాం ప్రభా వారికి మీ యొక్క ఆత్మహత్య దయచేసి ప్రభు నిరంతరం కూడా మీ అందరు నమ్మకంగా ఉండే భాగ్యవారిని అందరికీ దయచేయమని యొక్క ప్రార్థన చెడ్డేసి ప్రభు దేవేర అడుగుతున్నాం తండ్రి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నావానికే చెందినగా ది ఇయ్య ప్రైజ్ ది ప్రైజ్ ప్రైస్ ప్రైజ్ తిలా